హాయ్ అండి, అందరికీ శుభోదయం. Welcome to my channel Sunanda's Diaries vlogs. Thumbnail చూసిన వెంటనే మీకు అర్థమైపోయి ఉంటుందండి, సిల్వర్ జువెలరీ కాదండి, ఇది ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అండి. ధర చాలా తక్కువగా ఉంటుంది, బట్ వేసుకుంటే మాత్రం చాలా అందంగా ట్రెండీగా ఉంటుందండి. అన్ని రకాలైన సెట్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి, మన డ్రెస్సెస్కి సరిపోయినట్టుగా. దాంట్లో అన్ని రకాలైన ఫ్యాషన్స్ ఈ మధ్య మిక్స్ చేశారండి. నాకు కూడా ఎందుకో ఈ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అంటే చాలా ఇష్టంగా ఉంటుందండి. అన్నిటికీ అన్ని అకేషన్స్కి మ్యాచింగ్గా ఉంటుంది, ఫ్యాషన్ లుక్లో ఉంటా ఉంటామండి వేసుకుంటే మనము. నేనైతే నా దగ్గర మీకు చూపిస్తున్నాను, అది ఎలా అయినా అనుకోండి మీరు, కొంచెం అయితే నేను ఎక్కువగానే కొన్నానండి ఈ జ్యువెలరీని. మరీ ఎక్కువ అంటే ఎక్కువ ఏం కాదు, కానీ మొత్తం మీద కొంచెం మా కొన్ని ఫంక్షన్స్కి వీలయ్యేటట్టుగా, చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి, చిన్న ఫంక్షన్స్కి వీలయ్యేటట్టుగా కొన్నానండి. ఇవన్నీ కేరళలో కొన్నామండి. మా స్కూల్ స్టాఫ్ అంతా ట్రిప్ వెళ్ళాము లాస్ట్ కేరళకి, లాస్ట్ సమ్మర్లో కేరళకి. అప్పుడు చూడండి ఎంత ఎంత బాగున్నాయో చూడండి. ఇవి ఖరీదు కూడా చాలా తక్కువగా ఉంటుందండి, బాగా మ్యాచ్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇవి బ్రాస్లెట్స్ అండి. ఇవి అసలు ఆ బ్యాంగిల్స్ వేసుకోవాలండి, గల్ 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 అంటూ ఎంత అందంగా ఉంటాయోనండి. ఇది మా ఇది చూడండి ఎంత బాగుందో. ఈ సెట్ వేసుకుంటే కూడా మనకి శారీకి మ్యాచ్ అవుతాయి. ఎందుకంటే చాలా మటుకు మనం బ్లాక్ శారీస్లో సిల్వర్ జ జరీ ఉంటుంది, అన్నిటికీ మ్యాచ్ అవుతాయి. చూడండి, ఒక్క బ్యాంగిల్ అయినా ఎంత బాగుందో చూడండి అది. ఈ బ్యాంగిల్స్ అన్నీ మనము మామూలుగా అమెజాన్లో బాగా దొరుకుతాయండి. ఇవి ఈ లోబెల్లా కంపెనీలో చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి వేసుకుంటే కూడా అసలు బ్లా ఇవి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ బ్యాంగిల్స్ అండి, చెక్కు చెదరకుండా అలా ఉన్నాయి. ఇవంతా కూడా నేను వైజాగ్లో కొన్ని, కేరళలో కొన్ని అలా కొన్నామండి. ఇది సేమ్ అమెజాన్లోనే కొన్నాము ఈ బ్యాంగిల్ సెట్ కూడా. బోత్ ఈ టూ సెట్స్ కలిపి ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయండి, కాబట్టి మనము ఈజీగా కొనచ్చు. ఈజీగా మనం కొన్ని రోజులు వాడుకొని ఎవరికైనా ఇవ్వచ్చు బాధపడకుండా. అంటే మనతో పాటు వేరే వాళ్ళు కూడా అనుభవిస్తారు వాటిని. ఈ చైన్స్ అన్నీ అంతా three hundred rupees, two hundred rupees అలా ఉన్నాయండి. ఈ స్మాల్ చైన్ చూడండి, అన్నీ కొన్నానని ఆ షాప్ అతను నాకు అది ఫ్రీగా ఇచ్చాడండి. ఆ పక్కన ఆ బ్యాంగిల్స్ పక్కన ఉన్న చైన్ నాకైతే ఈ జ్యువెలరీ చాలా చాలా నచ్చుతుందండి. ఎంత ఇష్టంగా వేసుకోవాలనిపిస్తుంది. కాకపోతే కొంచెం ఫ్యాషన్ లుక్తో చూసే వాళ్ళకి నచ్చుతుంది, కానీ మిగిలిన వాళ్ళకి అంతగా నచ్చవండి ఇవంతా. అసలు వాళ్ళకి వేసుకోవడము నచ్చదు, వేసుకోవడానికి ఇష్టపడరండి వాళ్ళు. వేరే వాళ్ళు వేసుకున్నా నచ్చదు. కాకపోతే త్వరగా బ్లాక్ అవ్వకుండా చాలా బాగుంటాయండి ఈ బుక్ బుట్టలు. మా పెద్దమ్మ కూతురు, మీ మధ్య సింహాద్రిపురం వెళ్ళాం కదండి, మా అక్క మా అక్క ఇచ్చిందండి నాకు, అదే పని తీసుకొచ్చి ఇచ్చారు మా అక్క. మా అక్క కూడా ఎక్కడికైనా తీసుకెళ్ళినా కూడా నేను వేసుకుంటాను, నాకు తీసుకొచ్చి ఇస్తారు చూడండి. ఈ ఈ సెట్ నేను వేసుకున్నాను చూడండి, దాని కింద నేను చిన్న పిక్ కూడా పెట్టానండి. ఇదైతే మీషో నుండేమో తెప్పించానండి. ఇది కూడా ఈ బ్లాక్ థ్రెడ్ ఉండే ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. పొడవాటి హ్యాంగింగ్స్ వచ్చాయి వాటికి, ఎంతో బాగుంటుంది. ఇవైతే మ్యాచ్ కాదు కానీ ఇది మా పాప తెప్పించింది అనుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగుంటాయి అవి. హ్యాంగింగ్స్ పెద్దగా అనిపిస్తాయి, మనం పెట్టుకున్న వెంటనే మన లుక్ మారిపోతుందండి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి కొంతమంది ట్రై చేసి చూడండి, ఎంత సింపుల్గా ఉంటాయి చూడండి. ఇది నేను స్కూల్కి ఆ చిన్న సెట్ పెట్టుకొని ఆ బ్లాక్ వైజాగ్లో నా ఫ్రెండ్ సుశీలక్క నాకు ఆ బ్యాంగిల్స్ ఇచ్చిందండి, వేసుకొని మ్యాచ్ చేసుకొని వేసుకున్నాను. ఆ సెట్ చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఈ సెట్స్ అన్నీ కూడా నాకు చాలా ఇష్టం అండి. కొన్ని వేసుకుంటాను, కొన్ని ఎవరికైనా ఫ్రెండ్స్కి ఇచ్చాను, ఇంకా కొన్ని మా బంధువులకి ఇచ్చాను. అన్ని సెట్స్ మొత్తం మీద ఇవైతే మా పాప అన్నీ ఆర్డర్ పెట్టి ఏమైనా మంచి మనము ఫ్యాషనబుల్ డ్రెస్సెస్ వేసుకున్నప్పటికీ బాగుంటుందని తెప్పించిందండి. ఈ చైన్ మా వియంకురాలు నాకు గోవా నుండి తెచ్చిచ్చిందండి. ఈ బ్యాంగిల్స్ కూడా అమెజాన్లో చాలా చాలా బాగున్నాయి చూడండి. మీరు కూడా ఎవరైనా సరే ఒకసారి మనం కూడా ట్రై చేద్దామని అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ బ్యాంగిల్స్ అన్నీ అమెజాన్లో దొరుకుతాయి, తెప్పించుకోండి, చాలా బాగుంటాయండి. ఇవి బ్రాస్లెట్స్ అండి, పిల్లలకి చాలా బాగుంటాయి. సింగిల్గా ఇది మా వియంకురాలు తెచ్చిన చైన్ సింగిల్గా అలా క్లోజప్ షాట్లో తీశాను. ఇది మీషోలో ఏమో కొన్నామండి, చాలా బాగుంటాయి, ఫ్యాషన్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. గాజులు వేసుకుంటే మాత్రం చేతి నిండుగా చాలా అంటే చాలా బాగుంటుంది. సిల్వర్ జ జరీ ఉన్న శారీస్ ఉన్న వేటికైనా మ్యాచ్ మ్యాచ్ అవుతాయండి. రింగ్స్ కూడా వచ్చేసాయి ఈ మధ్య. ఇవన్నీ మా పాప తెప్పించిందండి నాకు. అన్నీ చూసేయండి మీరు కూడా, సరదాగా ఉంటుందని మీతో షేర్ చేస్తున్నాను. నా ఈ ఛానల్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.